చాలా మంది ప్లెయిన్ సాఫ్ట్ కాటన్ లో పెన్ కలంకారీ బ్లౌజ్ తో శారీస్ తీసుకురమ్మని ఎప్పటి నుండో అందరూ కామెంట్ పెట్టడము, మెసేజ్ పెట్టడం, ఫోన్ చేయడం చేస్తూనే ఉన్నారు. ఆ కల ఈ రోజు నెరవేరింది అనుకోవచ్చు. Welcome to Mrunali collections from Narayanpet.
So నేను మీకు ఒకటి చూపెడదాం అనుకుంటున్నాను. సో ఆన్లైన్ లో ఇలా
ఖాదీ కాటన్ అనేసి దానికి ఏది పడితే అది బ్లౌజ్ పెట్టేసి మీకు five hundred, six hundred, four hundred, four fifty లో కూడా ఇచ్చేస్తున్నారు. బట్ మన దగ్గర కాస్ట్ అనేది కాస్త డిఫరెంట్ గా ఉంటుంది. ఎందుకంటే నేను తీసుకొచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే పెన్ కలంకారీ బ్లౌజ్ అండి. సో ఇది మీ అందరికి నచ్చుతుంది అనుకుని తీసుకొచ్చిన. అండ్ చూస్తున్నారు కదా, నేను కూడా వేర్ చేశాను, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో కలెక్షన్ లోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ అండి, గ్రీన్ పిస్తా గ్రీన్ డార్క్ లో ఉంటుంది. అండ్ దీనికి నేను ఇలా వన్ మీటర్ పెన్ కలంకారీ, ఇది స్క్రీన్ ప్రింట్ అండి, పెన్ కలంకారీ బ్లౌజ్ ని పేరప్ చేస్తున్నాను. సో కలర్స్ చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ వన్, నెంబర్ వన్. మీకు ఇలా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మంచి ప్యారెట్ డార్క్ గ్రీన్ కలర్ లేదా పిస్తా డార్క్ గ్రీన్ అని అనుకోండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది, ఇలా పౌచ్ ప్యాకింగ్ తోటే ఇచ్చేస్తామండి. వన్ మీటర్ ఉంటుంది, వన్ మీటర్ పక్క. అండ్ ఇది ప్లెయిన్ శారీ కూడా కావాలి అని అనుకున్న వాళ్ళు ఓన్లీ ప్లెయిన్ శారీ కూడా తీసుకోవచ్చు. అండ్ ఈ ప్లెయిన్ శారీలో బ్లౌజ్ కూడా ఉందండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి కృష్ణా బ్లూ అండి, కృష్ణా బ్లూ కలర్. ఇది చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కలర్, చాలా సాఫ్ట్ గా ఉందండి, మల్ కాటన్ లాగా ఉంది. ఈ ఖాదీ కాటన్ లో కూడా చాలా రకాల క్వాలిటీస్ ఉంటాయండి. ఈ స్లాబ్ కాటన్ అని అదని ఇది అనేసి తక్కువ రేట్ లో పెట్టేసి దానికి ఏది పడితే అది బ్లౌజ్ పెట్టేసి సేల్ చేయడం కాదండి. కస్టమర్ సాటిస్ఫాక్షన్ కూడా ఇంపార్టెంట్. సో వేసుకున్నా కూడా నాలుగు రోజులు ఎక్కువ వచ్చేలాగా చూడాలి. సో ఈ ఈ ప్రైస్ కూడా నేను ఇచ్చే ప్రైస్ కూడా పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి, జస్ట్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా. అంటే మన కాస్ట్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి, with pen Kalamkari blouse and sari. Only sari కావాలి అంటే six hundred rupees free shipping. And మీకు విత్ బ్లౌజ్ కావాలి, నేను బ్లౌజ్ కూడా కవర్ లో నుండి తీసానండి ఒకటి కవర్ పౌచ్ ప్యాక్ వచ్చేస్తుంది వన్ మీటర్. సో ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, పెన్ కలంకారీ బ్లౌజ్ అండి. ఇది నా సొంత ఆలోచన, ఈ బ్లౌజ్ ఇలా పేర్ చేసి అండ్ ఇలా పెన్ కలంకారీ బ్లౌజ్ తో ఇలా సాఫ్ట్ మల్ కాటన్ లాగా ఉన్న ఖాదీ కాటన్ ని తీసుకొని పేర్ చేయాలని నాకు ఎప్పటి నుండో ఒక కోరిక. సో ఈ దాన్ని మీరు సక్సెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. దీంట్లో ఇంతకు ముందు తీసుకొచ్చిన khadi cotton with embroidery work and and screen painting design అన్ని కూడా ఈజీగా సేల్ అయిపోయాయండి. అండ్ ఇది చూస్తున్నారు కదా, కృష్ణా కలర్ కి నేను ఇలా పెన్ కలంకారీ మెరూన్ కలర్ తో పేర్ చేశాను, చూసారు కదా. సో ఇది సెకండ్ కలర్. అండ్ నెక్స్ట్ మంచి మిర్చి రెడ్ కలర్. ఇప్పుడు దేవి నవరాత్రులకు కానీ లేదా వచ్చే పూజల్లో కానీ వేర్ చేయడానికి చాలా బాగుంటది. నవరాత్రుల్లో ఇప్పుడు శ్రావణ మాసంలో సింప్లీ గా ఉంటుంది, సింప్లీ సూపర్ గా ఉంటుంది. నేనైతే దీనికి white and green red combination లో ఉన్నటువంటి పెన్ కలంకారీ బ్లౌజ్ ని పేరప్ చేస్తాను. ఎటువంటి అనుమానం లేకుండా ఈజీగా బుక్ చేసుకోండి. బుకింగ్ నెంబర్ కూడా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది. అండ్ లేట్ చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్స్ అలా ఉన్నాయి అండ్ పెన్ కలంకారీ బ్లౌజెస్ కూడా అలా ఉన్నాయండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ కలర్. లైట్ కలర్ లో ఈ కలర్ వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్ అండి. దీనికి blue sky blue and dark blue combination లో అజరక్ డిజైన్ లో కలంక పెన్ కలంకారీ డిజైన్ ని పేరప్ చేశాను. బ్లౌజ్ బ్లౌజ్ క్లియర్ గా కనిపించట్లేదు అని అంటే చూడొచ్చు మీరు. మళ్ళీ ఒకసారి నేను ఈ పౌచ్ ప్యాకింగ్ ని నేను ఓపెన్ చేయలేనండి, ఎందుకంటే ఓపెన్ చేస్తే మడత పోతుంది. కాబట్టి అన్ని కూడా బ్యూటిఫుల్ డిజైన్స్, ఏం కంగారు పడకండి. నేను ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసి చూపించాను. అండ్ వన్ మీటర్ కూడా ఉంటుంది కంపల్సరీ. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి chocolate brown, chocolate brown colour. And ఇది ప్యూరా కాదా అనేది ఈ టజల్స్ తోటే మీకు అర్థమైపోతుంది. ఇది చాక్లెట్ బ్రౌన్ కి నేనైతే ఇది బ్లాక్ కలర్ కలంకారీ, దీనిపైన వచ్చేసి మంచి జింకలు, నందులు, నంది డిజైన్ ఉందండి. ఇలా చూస్తున్నారు కదా, Nandi design black colour blouse తో పేరప్ చేస్తాను. ఇది ఫిఫ్త్ నెంబర్ ఫిఫ్త్. మీకు ఇలా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి బ్లాక్ మెరూన్ అండి. చూస్తున్నారు కదా, బ్లాక్ మెరూన్. ఇలా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, జూమ్ లో చూపిస్తున్నానండి. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో విత్ పిచ్వాయి ప్రింట్ డిజైన్ లాగా ఉందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ నేను వేర్ చేసింది డార్క్ అయితే ఇది కాస్త లైట్ గా ఉందండి. దీనికి కూడా నేను ఎల్లో కాంబినేషన్స్ తోటే పేరప్ చేశాను. సో ఇంత మంచిగా ఉంది అంటే చాలా నచ్చింది నాకైతే. మరి మీరు కూడా ఆలస్యం చేయకుండా తొందరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ ఇదండి. నెక్స్ట్ కలర్ పెసర గ్రీన్ కలర్ అండి. ఇది మీకు ఎల్లోయిష్ గా కనిపిస్తుంది కదా, ఇది పెసర గ్రీన్ కలర్ అంటారు కదా. దీనికి నేను ఇది బ్లౌజ్ మంచి ప్యారెట్ డిజైన్ అండి. ఇది parrot design, parrot and green leafy design combination కూడా ఎంత బాగుందో, పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. సో చూస్తున్నారు కదా, ఇది పెసర గ్రీన్ కలర్. కలర్ కూడా చాలా ఉన్నాయండి, మీరు ఏదైనా బుక్ చేసుకోవచ్చు. చూపిస్తున్న కలర్స్ అన్ని కూడా. ఇది వచ్చేసి ఇది ఒక టైప్ ఆఫ్ పింక్ అనొచ్చు, పింక్ కలర్ చూస్తున్నారు కదా. ఈ పింక్ కలర్ కి నేను ఆ ఇలా white and parrot and parrot green and pink colour combination లో డిజైన్ తీసుకున్నానండి. ఇది మన ఓన్ గా డిజైన్ చేపించినటువంటి ప్రింట్స్ అన్ని కూడా పెన్ కలంకారీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ పింక్ అండి. ఇది వచ్చేసి డార్క్ పింక్ చూస్తున్నారు కదా. దీనికి నేనైతే ఇలా బ్లూ తో పేరప్ చేశాను, బ్లూ బ్లౌజ్ తో. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. సో నేను అన్ని కూడా ఓపెన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే అన్ని ఓపెన్ చేయలేం కదా అండి, మీరు అర్థం చేసుకోండి. బ్లౌజ్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మంచి ఫారెస్ట్ థీమ్ తో ఇలా elephant design and flower design, deer design, parrot design, జింకలు, ఎలిఫెంట్ ఎవ్రీథింగ్ ఇందులో ఉన్నాయి. ఇది ఎవరు వేసుకుంటారో కానీ చాలా బ్యూటిఫుల్ గా కంటారు, అంత బ్యూటిఫుల్ గా ఉంది. Pink and blue combination. And next ఇది వచ్చేసి పాచు కలర్ అంటారు కదా అండి, డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ పాచు కలర్ అంటాం కదా, ఆ కలర్ కి నేనైతే ఇలా నేనైతే ఇలా తీసుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వైట్ క్రీమీ వైట్ పైన క్రీమ్ కలర్, దానిపైన ప్యారెట్ డిజైన్, ఇందాక దాంట్లో గ్రీన్ వచ్చింది, ఇది మెరూన్ వచ్చిందండి. కొంచెం కాంట్రాస్ట్ వేస్తే లుక్ లుక్ వైజ్ గా కూడా చాలా బాగా కనిపిస్తుంది. సో ఇదండి ఈ colour green, dark green, like bottle green అని కూడా అనొచ్చు. చాలా గ్రాస్ కలర్ లో ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది చిక్కు కలర్ అండి. చిక్కు కలర్ చూస్తున్నారు కదా, చిక్కు కలర్, సపోటా కలర్ అండి. దీనికి నేను బ్లాక్ తోనే పేరప్ చేశానండి. బ్లాక్ కలర్ పిచ్వాయి ప్రింట్ డిజైన్ మీకు ఐడియా ఉంటుందని పిచ్వాయి పదాన్ని యూజ్ చేస్తున్నాను. చాలా బాగుందండి ఈ కాంబినేషన్. చూస్తున్నారు కదా, ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి, లేట్ చేయడం ఎందుకు ఇంకా. And next colour last colour అండి, ఇది orange colour. Orange colour orange కి మీరు గ్రీన్ తో కూడా పేరప్ చేసుకోవచ్చు, ఇంకా బ్లూ తో వైలెట్ తో కూడా పేరప్ చేసుకోవచ్చు. నేనైతే ఆరెంజ్ కి ఇలా ఆరెంజ్ వచ్చేలాగా బ్లౌజ్ లో, అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్రౌన్ కలర్ లో నేను పేర్ చేశానండి. చూస్తున్నారు కదా, సో జూమ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఈ ఈ బ్లౌజ్ పైన టోటల్ గా హాతీ డిజైన్ వచ్చిందండి. హాతీలో మనకి ఆరెంజిష్ కలర్ ఉంటుంది. ఇది క్లాత్ వచ్చేసి టోటల్ గా బ్రౌన్ కలర్ లో ఉంటుంది. అండ్ సారీ వచ్చేసి orange colour. This is last colour అండి. సో ఆలస్యం చేయకుండా తొందరగా బుక్ చేసుకోండి. ఇదిగోండి, నేను కూడా వేర్ చేశాను, చాలా కంఫర్టబుల్ గా ఉంది. అండ్ ఇది ఆ, దీంట్లో ఎప్పటి నుండో రకరకాలు వస్తున్నాయి, బట్ మనకు కావాల్సింది గుడ్ క్వాలిటీ ఆఫ్ క్లాత్. అంటే ఇది నేను నేనే గుడ్, మనదే గుడ్ అని నేను చెప్పట్లేదు, బట్ నేనైతే మీకు గుడ్ థింగ్ గుడ్ క్వాలిటీ ఇవ్వాలని నాకు మనం Mrunali collection ఎప్పుడు కూడా అలాగే తాపత్రయపడుతూనే ఉంటుంది. Customer satisfaction important. So చూస్తున్నారు కదా ఎంత కంఫర్టబుల్ గా ఉందంటే నేను ఇవి వేసుకొని పూజలు చేసుకోవచ్చు, అండ్ చిన్న చిన్న కార్యక్రమాలకి వెళ్ళొచ్చు, ఆ మార్కెట్ కి అలా వెళ్ళి రావచ్చు, స్కూల్ కి పిల్లల్ని డ్రాప్ చేయడానికైనా వెళ్ళొచ్చు. అంత ఈజీగా మూవ్ అవ్వచ్చు, అంత బ్యూటిఫుల్ గా ఉంది. ఈ బ్లౌజ్ చూసారా, ఇంకా పెన్ కలంకారీ అంటే అసలు స్క్రీన్ పెయింట్ అండి, స్క్రీన్ ప్రింట్. ఎందుకంటే నార్మల్ గా హ్యాండ్ ప్రింట్ అయితే చాలా కాస్ట్ ఉంటుంది, మీకు తెలిసిన విషయమే. ఈ ఓన్లీ బ్లౌజ్ కాస్ట్ మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అండ్ ఓన్లీ శారీ కావాలి అంటే six hundred rupees free shipping. And sari total గా విత్ బ్లౌజ్ తో seven fifty rupees free shipping అండి. సో వెంటనే బుక్ చేసుకోండి, ఆలస్యం చేయకుండా. అండ్ మన కలెక్షన్ ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అండ్ ఒక్క లైక్ ఇవ్వండి. Thank you for watching Mrunali collections Narayanpet. Bye bye.